హాయ్ అండి. ఈరోజు పొద్దున్న అయితే పెద్ద చేప వచ్చిందండి. మూడు కేజీలు ఉంది చేప. పల్లీలా ఉండి కట్ చేసేయమన్నామని కట్ చేసింది. పెద్ద పెద్ద ముక్కల కింద కోయించేసాము. దీంట్లోకి నాలుగు ఉల్లిపాయలు, పది పచ్చిమిరకాయలు కోసుకుని పక్కన పెట్టుకోవాలండి. చేపలను శుభ్రంగా కడిగేసుకుని ఉప్పు కూడా వేసుకుని కడుక్కుని పక్కన పెట్టేసుకోవాలండి. మనం ఈ చేపల కూర కోసం పెద్ద వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవాలండి. లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉన్న గిన్నె తీసుకున్నానండి. అది గ్యాస్ మీద పెట్టుకుని దాంట్లో నూనె పోసుకున్నానండి. ఆ నూనె కాగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి బాగా దోరగా వేయించేసాను. తర్వాత కట్ చేయించి కడుక్కో పెట్టుకున్న చేప ముక్కలో ఉప్పు, పసుపు, కారం కలుపుకుని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయినట్లో చేప ముక్కలు వేసేసుకోవాలండి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం సేపు వేగనిచ్చి నీళ్లు పోసేసుకోవాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు చింతపండు, పెద్ద చింతపండు అంత నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని పోసేసుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, అల్లం ముక్క వేసి మిక్సీలో ఆడేసుకోవాలి మెత్తగా. ఇలాగ మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. వీడియో నచ్చితే.